హాయ్ అండి, welcome to Poojitha handlooms Chirala. ఈరోజు మనం ఆ, మంచి వెంకటగిరి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి కింద వచ్చేసరికి మనకి మీడియం కంచె బార్డర్ అండి. మనకి మీడియం సైజులో మనకి కంచె బార్డర్ అనేది ఇచ్చేసాము. మనకి పైన కూడా అండి సేమ్ మనకి కింద ఎలా అయితే కంచె బార్డర్ ఇచ్చామో సేమ్ అలానే ఇంకొంచెం అంటే ఆ బార్డర్లో హాఫ్ బార్డర్ అనమాట. కంచె బార్డర్ని ఈ విధంగా డిజైన్ అయితే చేసాము. సో పళ్ళు పార్ట్ అండి, మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ అనమాట. సో పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా గ్రాండ్ రిచ్ లుక్తో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. శారీకి ఎలా అయితే పైన కింద మనకి కంచి బోర్డర్ని డిజైన్ చేసామో సేమ్ అదే విధంగా మనకి టూ సైడ్స్ కూడా వస్తుంది అనమాట. So sari all over design వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో చాలా అంటే చాలా గ్రాండ్ లుక్గా ఉందన్నమాట. మనకి కింద వచ్చేసరికి మీడియం కంచి బోర్డర్ని డిజైన్ చేసాము, పైన వచ్చేసరికి స్మాల్ కంచి బోర్డర్ డిజైన్ చేసాము. వీటిలో వచ్చేసరికి టెన్ కలర్స్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో శారీ కలర్ అండి ఇది. పళ్ళు సేమ్ పళ్ళు కలరే మనకి బ్లౌజ్ అన్నమాట. అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజులు అండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో శారీ కలర్ అనమాట ఇదన్నీ. మీకు పళ్ళు చూపిస్తాను, శారీ కలర్ అయితే ఇట్లానే పెడతాను. మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి only four thousand eight hundred rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. నేనైతే ప్రైస్ మెన్షన్ చేశాను, ఒకసారి డిస్ప్లే మీద చెక్ చేసుకోండి. సో శారీ కలర్, పళ్ళు అన్నీ కూడా మనకి ఎలాగుంటాయంటే పళ్ళు కాంట్రాస్ట్లు ఒక పేస్టల్ కలర్స్ అండి. అన్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తాయి. అన్నీ ఏంటంటే నార్మల్గా మంచి డార్క్ కలర్స్ అలా వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్గా మనం పేస్టల్ కలర్స్ డిజైన్ చేసాము. సో చాలా మంది ఇలానే ఇష్టపడుతున్నారు. సో శారీ కలర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు చూస్తున్నారు కదా, మనకి శారీనే కొంచెం డిఫరెంట్ కలర్తో మనం కాంట్రాస్ట్ అనేది తీసేసాము. సో డార్క్ కలర్ అండి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి, అస్సలు మనకి వెయిట్ అనేది లేదు. బ్లౌజ్ మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది చూస్తున్నారు కదా, మొత్తం మనకి గోల్డ్ జరీ అండి. ఇదంతా కూడా మంచిగా మనకి శారీలో ఏదైతే మనం పట్టు యూజ్ చేసామో సేమ్ అదే పట్టులో గోల్డ్ కలర్ గోల్డ్ థ్రెడ్తో మనం మనకి ఆల్ ఓవర్ బూటీస్ కానీ మనకి బార్డర్లో డిజైన్ కానీ అన్నీ కూడా మనం పట్టు దారమే యూజ్ చేసాము. సో మంచి పేస్టల్ కలర్ అండి, వచ్చేసరికి లైట్ గ్రీను.
సో పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి మంచిగా డార్క్ గోల్డ్ వచ్చేసింది అనమాట పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. డార్క్ చంద్రకాంత్ అండి ఇది. అంటే డార్క్ ఆనియన్ అంటాం కదా, ఆనియన్, డార్క్ ఆనియన్ అని అంటారు కొంతమంది, చంద్రకాంత్ కలర్ అంటారు. సో వీడియోలో మీకు ఏదైతే కనిపిస్తుందో సేమ్ యాస్టీస్ అనమాట. సో పళ్ళు పార్ట్ మీరు ఒకసారి చూసుకోవచ్చండి. బయట వెంకటగిరి ప్యూర్ పట్టు సారీస్ స్టార్టింగే సెవెన్ థౌజండ్ నుంచి ఉంటాయి. సో మన దగ్గర అయితే only four thousand eight hundred free షిప్పింగ్తో అనమాట. సో పళ్ళు పార్ట్ చాలా బాగున్నాయండి అన్నీ కూడా. బ్లౌజులు అయితే మనకి ప్యూర్ పట్టుతోనే బ్లౌజులు, శారీ క్లాత్తోనే బ్లౌజ్ కూడా డిజైన్ చేసాము. మీరు మగ్గం వర్క్ చేయించుకోవాలి అన్నా, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకోవాలి అన్నా కూడా చాలా ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు అండి. సో చాలామంది ఏంటంటే పట్టు శారీస్లో బ్లౌజులు యూస్ కావని చెప్పి బయట ఆ పట్టు క్లాతులు అలా తీసుకొని వేయించుకుంటున్నారు. సో అలాంటి అవసరం అయితే ఏది ఉండదండి. మనకి బయట తీసుకునే క్లాతులు కన్నా చాలా బాగుంటాయి. ఇందాక డిజైన్ కొంచెం ఈ డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. మనకి కాంట్రాస్ట్ వస్తుంది, కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అనమాట. సో పళ్ళు అండి, పళ్ళుకి వచ్చేసరికి సిల్వర్ వీవింగ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మనకి శారీకి ఎలా అయితే బార్డర్ ఇచ్చేసామో కంచి బార్డర్, సేమ్ అదే విధంగా అయితే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. డార్క్ గ్రీన్ అండి, బచ్చల పండు కలరు. పళ్ళు చూస్తున్నారు కదా. Blouse baby pink, light purple వచ్చిందండి. సో చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి పర్పుల్ అనమాట, లైట్ పర్పుల్తో బ్లౌజ్ కూడా ఉంది సేమ్. మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది చాలా హైలైట్ అండి. నావీ బ్లూ, డార్క్ బ్లూ అనమాట, పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ గ్రీన్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ వీవింగ్ కూడా మనకి గోల్డ్ జరీతోనే వీవింగ్ చేసామన్నమాట. సో పళ్ళు పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ సో చూస్తున్నారు కదండి, only four thousand eight hundred rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలి అంటే నేను కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ అనేది డిస్ప్లే మీద మెన్షన్ చేశాను. అలానే ప్రైస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Poojitha Handlooms. Thank you.